బీసీ రిజర్వేషన్ల మీద ఒక్కొక్కడు ఒక్కొక్క తీరుగా మాట్లాడుతున్నాడు. అంటే వాడు సబ్జెక్ట్ ఉన్నోడు అట్లనే మాట్లాడతాడు, సబ్జెక్ట్ లేనోడు అట్లనే మాట్లాడతాడు. వీడు క్రాంతి అని ఒకడు ఉంటాడు, వాడు ఏం మాట్లాడతాడంటే
బీసీలకు మీరు చేయాలనుకుంటే మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే ఇట్లా ఆర్డినెన్స్ తీసుకొస్తే ఖచ్చితంగా ఇది కాదు, తేలిపోతుంది, మీకు తెలుసు. సో కావాలని ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఇట్లా తీసుకొచ్చి Telangana లో ఉన్నటువంటి బీసీ ప్రజానికాన్ని, బీసీ బిడ్డలంతా ఆగం చేసే పరి పరిస్థితుల్లో నెట్టేయాలన్న ఆలోచన తప్ప నిజంగా ఇవాళ చిత్తశుద్ధితోటి తెస్తున్నటువంటి అంశం అయితే కాదు ఇది.
మీరు రాగానే చేయొచ్చు కదా, మీరు ఎందుకు చేయలే, ఇన్ని రోజులు ఎందుకు టైం తీసుకున్నారంట. అరే నిజంగా రా, నీకు తెలివి ఉందా? మరి పది సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎందుకు చేయలే అని వాళ్ళని ఎందుకు క్వశ్చన్ చేయలే? ఎందుకు? వాళ్ళ దగ్గర నుంచి మూట గట్టిగా ముడుతుంది కాబట్టి నువ్వు వాళ్ళని అడగవు. పది సంవత్సరాలు వాళ్ళు పబ్బం కట్టుకొని Telangana ని దోసుకున్నప్పుడు ఎవడు ప్రశ్నించలే, ఇప్పుడేమో వచ్చి ప్రశ్నిస్తారు. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి ఎవరికైనా ప్రశ్నించే హక్కు ఉన్నది, స్వేచ్ఛ ఉన్నది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ప్రశ్నించడం కాదు, ఏదైనా కరెక్ట్గా ప్రశ్నించాలి. ఇవి వచ్చిందే రెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాల లోపల కులగణన చేసి ఎంత జనాభా ఉన్నది పర్సంటేజ్ తీసి ఇవన్నీ లెక్కలు చేసి ఒక పర్సంటేజ్ని ఒక ఒక దగ్గరికి తీసుకొని వచ్చి ఆ పర్సంటేజ్ని ఆ పర్సంటేజ్ ప్రకారం బీసీ రిజర్వేషన్ అమలు చేస్తున్నారు. ఆర్డినెన్స్ కూడా ఆ ఆర్డినెన్స్ ఫైల్ మీద రేపు గవర్నర్ సంతకం పెట్టంగానే దాంతోపాటు జీవో కూడా పాస్ చేస్తారు. అప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లల్లా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ప్రకారం ఎన్ని స్థానాలు దక్కాలనో అన్ని స్థానాలు దక్కుతాయి. ఈ రకంగా బీసీల కోసం ప్రభుత్వం కష్టపడుతుంటే బురద చల్లడమే మీ మీ పని కట్టుకున్నారు మీరు. నిజంగా దరిద్రులు. మంచి చేసేటోళ్ళని మంచి మంచి అని మెచ్చుకోండి, చెడు చేసినప్పుడు చెడు అని విమర్శించండి, బాగుంటుంది, చూసే వాళ్ళకు కూడా బాగుంటుంది. కానీ ఎంతసేపటికి ప్రభుత్వం మంచి చేసినా బురద చల్లాలనే కాన్సెప్ట్ మీద మీరు పనిచేస్తే ప్రజలు అన్ని గమనిస్తూనే ఉన్నారు. మళ్ళీ ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లల్లో మీకు గట్టిగా గుణపం దింపుతారు BRS పార్టీకి, గుర్తుపెట్టుకోరు.